రేపే ఉగాది, శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం, తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం. కాబట్టి రేపు ఎవరైతే ఈ ఒక్క చెట్టుని thaki వస్తారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, ఏడు జన్మాల పాప దరిద్రాలు హరించుకుపోతాయి, కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా ధనం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం వారి వెంటే ఉంటుంది. వారి దరిద్రం తొలగిపోయి వారు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయం కలుగుతుంది. వారి సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. వారి జీవితంలో సంతోషం అనే ఆనంద హరివిల్లు అనేది విరుస్తూ ఉంటుంది. అయితే శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం తెలుగువారికి సంవత్సర ప్రారంభం, తెలుగువారికి ఎంతో ఇష్టమైనటువంటి పండగ ఉగాది పండగ. టోటల్ అంటే మొత్తం భారతీయులకి ఇష్టమైనటువంటి పండగ ఈ ఉగాది పండగ. ఉగాది అంటేనే ఎంతోమంది చాలా అంటే ఒక వారం రోజులు, నెల రోజుల ముందు నుండే సంబరంగా ఆనందంగా ఉంటారు. ఉగాది పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆనందంగా ఉంటారు. ఈ ఉగాది పండగ అంటే మన మనస్సుకి కూడా ఎంతో తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రకృతిలో వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి అనేది పచ్చని వాతావరణంతో అప్పుడే కాస్తున్న మామిడికాయలు, వేపపూత, కొత్త బెల్లం, కొత్త ఉప్పు, కొత్త చింతపండు వీటిని ఉపయోగించి మనం ఉగాది పచ్చడిని కూడా చేస్తూ ఉంటాము. ఈ ఉగాది పచ్చడ అనేది షడ్రుచుల సమ్మేళనే ఉగాది పచ్చడ. ఈ ఉగాది పచ్చడను మనం ఈ ఉగాది రోజు తయారు చేసి తినటానికి అర్థం ఏమిటి అంటే, ఉగాది రోజు చేసే ఈ యొక్క షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి అంటే ఆరు రుచులు కలిపి ఒకేసారి తినటం వల్ల కష్టం, బాధ అంటే తీపి, వగరు, పులుపు, మన కష్టాలు, బాధలు, సంతోషాలు ఇలా ఎన్ని వచ్చినా ఒకే విధంగా ఉండాలి అని అర్థం. అంటే బాధ వచ్చింది అని ఏడు ఏడుస్తూ కూర్చోకుండా, అలానే సంతోషం వచ్చింది అని ఒకేసారి ఎగిరి గంతేయకుండా ఏది వచ్చినా ఒకే విధంగా స్వీకరించాలి అనే దానికి నా అంటే అనేదానికి చిహ్నంగా భావించబడుతుంది ఉగాది పచ్చడ. అయితే కొత్త సంవత్సరానికి నాంది పలికే ఈ ఉగాది రోజున నూతన కార్యక్రమాలు చేయటానికి ఎంతో మంచి రోజు. బ్రహ్మదేవుడు సృష్టిని ఉగాది రోజునే సృష్టించినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఉగాది నుండి మన తెలుగువారి సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది రోజున మాత్రమే చేసే ఉగాది పచ్చడ చాలా ప్రత్యేకం. పిండి వంటలు చాలా ప్రత్యేకం. ఉగాది అనేది ఈసారి మంగళవారంతో ప్రారంభం కానుంది. మంగళవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజున మనం లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలు అంటే ఈ ఉగాది రోజున ఎర్రని పుష్పాలు, అలానే తామర పువ్వులు, కలువ పువ్వులు లేదా తామర గింజలు, అదేవిధంగా గవ్వలు, గోమతి చక్రాలతో అమ్మవారిని పూజించాలి. ఒక్క రూపాయి నాణాన్ని అయినా అమ్మవారికి సమర్పించాలి. అయితే ఇక ధనం అనేది మనకు సంవత్సరం అంతా కూడా వస్తూనే ఉంటుంది. మరి ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉగాది రోజున ఏ చెట్టుని తాకటం వల్ల జన్మజన్మాల papalu తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం.
మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు కటిక దరిద్రుడు అయినా చేతిలో చిల్లిగవ్వ లేనివారు కూడా అపర కుబేరులుగా ఎదుగుతారు. అయితే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. అమ్మవారు ఉద్భవిస్తూ ఉద్భవిస్తూ అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు, అమృతం, ఆలాహలంతో పాటు అమ్మవారు ఉద్భవించారు. అయితే ఈ యొక్క కల్పవృక్షాలు అనేవి కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మార్చే శక్తిని పొంది ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు జన్మించాయి కాబట్టి. లక్ష్మీదేవి ఎప్పుడైతే పాలసముద్రం నుండి బయటికి అంటే జన్మించిందో అప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా మార్చారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు ఉండదు అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అలా లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన కల్పవృక్షాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని ఈ ఉగాది రోజున తాకటం వల్ల ఖచ్చితంగా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఉగాది రోజున ఆ చెట్టుకి రెట్టింపు శక్తి వస్తుంది. అంతేకాదు చాలా ప్రత్యేకమైనటువంటి చెట్టు కూడా. కొన్ని ప్రత్యేక రోజులలో ఆ చెట్టుకి ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటాము. కొన్ని చెట్లకు చాలా శక్తి ఉంటుంది. ప్రత్యేకమైన రోజుల్లో వాటి శక్తి రెట్టింపు అవుతుంది. ఇక ఉగాది అనేది సంవత్సర ప్రారంభం. సంవత్సరం అంతా కూడా డబ్బుకి కానీ లేదా సంతోషానికి కానీ లోటు లేకుండా ఉండాలి అన్నా, దాంపత్య జీవితంలో కష్టాలు బాధలు తొలగిపోవాలి అన్నా, గొడవలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరగాలి అన్నా, ఇక వారి డబ్బు అంతకంతా పెరగాలి అన్నా, సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపించాలి అన్నా, చేసిన ప్రతి పనిలో అద్భుతమైన ఫలితం పొందాలి అన్నా ఇక ఖచ్చితంగా రేపు ఉగాది రోజున ఈ చెట్టుని thaki రావాలి. కేవలం ఆ చెట్టుని తాకటం వల్లే దరిద్ర papalu తొలగిపోతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకే మనం కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులను కూడా దైవాలకి సమర్పిస్తూ ఉంటాము. అంటే బిల్వదళం అంటే పరమశివునికి చాలా ఇష్టం. దర్భగడ్డి అంటే గరిక, గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవికి తమలపాకు అంటే ఇష్టం, విష్ణుమూర్తికి రాగాకు అంటే ఇష్టం, అలానే ఆంజనేయ స్వామికి జిల్లేడాకంటే ఇష్టం. ఇలా మనము ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క రకాల ఆకులను అంటే సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే వాటి యొక్క చెట్లు శక్తివంతమైనటువంటివి. ఆ చెట్లు అనేవి దైవాంగికమైనటువంటివి. వాటికి దరిద్రాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంది అని అర్థం. అయితే మరి ఉగాది సంవత్సర ప్రారంభం రోజున ఆ చెట్టుని తాకటం వల్ల ఒక్క క్షణంలోనే దరిద్రం అంతా తొలగిపోతుంది. మన ఒంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ఏ గ్రహాలు అయితే అనుకూలించక డబ్బు రాకుండా ఆపుతూ ఉంటాయో అలాంటి గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది.
అంతేకాదు, వీలైనంత వరకు మనం చెట్లను కాపాడుతూ రక్షిస్తూ ఉండాలి. ఈ చెట్లు అనేవి అంతరించిపోతే మనకు ముందు ముందు ఇంకా చాలా కష్టాలు పడవలసి వస్తుంది. ఎండలు విపరీతంగా పెరిగిపోతాయి, వర్షాలు పడడం తగ్గిపోతుంది. అంతేకాదు, ఇక మన జీవితంలో పంటకి రైతులకి చాలా కష్టం వస్తుంది. కాబట్టి చెట్లను పెంచుతూ ఉండాలి. వీలైనంత వరకు ఎప్పటికప్పుడు ప్రకృతిని పెంచడానికి మనం ప్రయత్నించాలి తప్ప ప్రకృతిని తగ్గించడానికి ఎప్పుడూ కూడా చూడకూడదు. ఇంట్లో కూడా చెట్లను పెంచుకో పెంచుకోవటం వల్ల అందానికి, అలంకారానికే కాదు ఐశ్వర్యం కూడా వస్తుంది. అందుకే కొన్ని రకాల శుభప్రదమైనటువంటి చెట్లను మనం ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. కొన్ని రకాల చెట్లను లక్కీ పేరుతో మనం ఇంట్లో పెంచుకుంటాము. ఉదాహరణకి చూసుకుంటే మనీ ప్లాంట్ అని, తులసి మొక్క అని, అలానే మనకు ఈ విధంగా కాస్టల్ మొక్క అని, స్నాక్ ప్లాంట్ అని, ఇలా చాలా రకాల మొక్కలు అదృష్టాన్ని తీసుకువస్తాయి అని ఇండోర్ ప్లాంట్స్ అని, అవుట్డోర్ ప్లాంట్స్ అని చాలా రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటాము. వీటిని ఇంట్లో కానీ ఇంటి బయట కానీ పెంచుకోవటం వల్ల మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. అంతేకాదు, మనం పీల్చుకొని వదిలేసిన ఆక్సిజన్ అంటే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి, మనకు కావలసిన ఆక్సిజన్ని అందిస్తాయి. అందువల్ల అదృష్టంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇక రాగి చెట్టు విషయానికి వస్తే రాగి చెట్టులో కూడా చాలా రకాల శక్తులు ఉంటాయి. దైవశక్తితో పాటు ఆరోగ్యకరమైనటువంటి మంచి గాలిని మనకు ఇచ్చి ఆరోగ్యాన్ని కాపాడే మంచి గుణాలు, ఔషధ గుణాలు కూడా రాగి చెట్టులో ఉంటాయి. రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు. రాగి చెట్టుకి విష్ణుమూర్తికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉండటం వల్ల ఆ చెట్టుకి శక్తులు ఉంటాయి అని, దైవశక్తి ఉంటుంది అని, ఆ చెట్టుని పూజించటం వల్ల కష్టాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని, సంతాన సమస్యలు తొలగిపోతాయని, విద్యాపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయని, ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోయి ఉద్యోగం కూడా వస్తుంది అని, అదృష్టం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా మనకు రాగి చెట్టులో అధికంగా ఆక్సిజన్ కూడా ఉంటుంది. ఆ రాగి చెట్టు అనేది వీధికి ఒక్కటైనా తప్పకుండా పెంచుకోవాలి. అందువల్ల రాగి చెట్టు నుండి వచ్చే గాలి అనేది మన ఆరోగ్యాన్ని పెంచుతుంది. అందులో అత్యంత ఆక్సిజన్ శాతం అనేది ఉంటుంది. మన నుండి వచ్చిన చెడు అంటే మనం పీల్చుకొని వదిలేసిన చెడు కార్బన్ డైఆక్సైడ్ని రాగి చెట్టు తీసుకుంటుంది. ఈ విధంగా మనం ప్రకృతిని పెంచడానికి ప్రయత్నించాలి. వీధికి ఒక చెట్టు అయినా పెంచుకోవాలి. ఆ పెంచిన చెట్లకు నీరుని పోస్తే ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. ఆకలితో ఉన్నవారి యొక్క అంటే ఆకలితో ఉన్నవారికి మనం ఆహారాన్ని పెట్టి వారి ఆకలిని తీరుస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలానే వెండిపోయిన చెట్టుకి నీరుని పోస్తే చిగురించి అంతే పుణ్యం వస్తుంది. మనం మనుషులకు దానం చేయాలి అని చెబుతూ ఉంటాం, కానీ చెట్లకి కూడా నీరుని పోయాలి అనే విషయాన్ని చాలా తక్కువగా వింటూ ఉంటాము. చెట్లని కాపాడితే మనం మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు మన ముందు తరాల భవిష్యత్తుని కూడా కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రకృతిని ఎప్పుడూ కూడా కాపాడాలి. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అందించే చెట్లు అనేవి ఖచ్చితంగా వీధికి ఒక రెండు మూడైనా పెంచుకుంటూ ఉండాలి. ఇక వేప చెట్టు, రాగి చెట్టు ఇవి వీధిలో ఖచ్చితంగా పెంచుకోవాలి.
అలానే ప్రకృతిని ఎప్పుడూ కూడా మనకు వీలైనంత మట్టుకు కాపాడుతూ నీరుని పోస్తూ ఉండాలి. ఉగాది అంటేనే కొత్త చిగురు. అంటే ఇప్పుడు మనం ప్రకృతిని ఎక్కడ చూసినా ఒక అందమైన చిగురు, మంచి వాతావరణం, అలానే అప్పుడే కాస్తున్న మామిడికాయలు, వేపపూత ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసే వస్తువులు. ఇక ఈ ఉగాది అనేది నూతన సంవత్సర ప్రారంభం కాబట్టి ఉగాది రోజున ఈ చెట్టుని తాకటం వల్ల మన దరిద్ర బాధలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇక సంవత్సరం అంతా మనకి బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనకు పట్టిన ఎంత ఘోర దరిద్రమైనా, ఘోర పిచాచ అయినా తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. చేసే ప్రతి పనిలో హండ్రెడ్ పర్సెంట్ విజయం అనేది లభిస్తుంది. అయితే ఈ ఉగాది రోజున ఖచ్చితంగా అందరూ ఉతికిన దుస్తులను వేసుకోవాలి. ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. వీలైతే రాగి ఆకులను కట్టుకోవచ్చు, తమలపాకులను కూడా కట్టుకోవచ్చు. అంతేకాదు ఇంటి సింహద్వారానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని వెయ్యాలి. ఎందుకంటే మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే అష్టదళ పద్మాన్ని వెయ్యాలి. ఇంటి సింహద్వారం ముందు వైపున ముగ్గులు వేయాలి. అందమైన రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి పాలతో నైవేద్యాన్ని తయారు చేయాలి. పిండి వంటలను కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఉగాది అంటే తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం కాబట్టి తీపి పిండి వంటలు ఖచ్చితంగా ఉండవలసిందే. అంతేకాదు ఖచ్చితంగా ఉగాది రోజున పెళ్ళైన వారైతే నిండుగా చీరను కట్టుకోవాలి. అది కూడా శుభప్రదమైనటువంటి రంగుల దుస్తులను కట్టుకోవాలి. చేతికి గాజులను వేసుకోవాలి. నుదుటిన కుంకుమను కూడా తప్పనిసరి ధరించాలి. ఇవన్నీ కూడా మన తెలుగుతనాన్ని ఉట్టిపరిచేవి. కాళ్ళకి పసుపుని రాసుకోవాలి. ఉగాది రోజు స్నానం చేసే నీటిలో మనం ముందుగా చెప్పినట్టు ఉప్పు, గులాబీ రేకులను వేసుకోవాలి. స్నానానికంటే ముందు పసుపు, ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపు పేస్టుని శరీరానికి, ముఖానికి రాసుకొని మనం ముఖ అంటే తలకి కొంచెం కొబ్బరి నూనెను రాసుకొని తర్వాత నుదుటిన కుంకుమను ధరించి స్నానం చేస్తే అది సుమంగళి స్నానం, శుభప్రదమైనటువంటి స్నానం అవుతుంది. దానినే మంగళ స్నానం అని కూడా పిలుస్తూ ఉంటాము. అలా స్నానం చేయటం వల్ల జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోవటమే కాదు, మన జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. గ్రహ దోషాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మనకు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అంటే మట్టి పట్టినా బంగారంగా మారుతుంది. అద్భుతమైనటువంటి రాజయోగం పొందగలుగుతాము. ఇంతకీ మరి ఉగాది రోజున ఏ చెట్టు ఏ చెట్టుని thaki వస్తే అదృష్టం వరిస్తుంది? ఏ చెట్టుని తాకటం వల్ల దరిద్రం తొలగిపోయి సంవత్సరం అంతా బాగా కలిసి వచ్చి చేసే ప్రతి పనిలో విజయం కలిగి గంటలోనే దరిద్రం పోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అరవై నిమిషాల్లోనే అదృష్టం మీ చెంతకి చేరుతుంది. ఈ చెట్టు అంత శక్తివంతమైనటువంటిది. దానినే జమ్మి చెట్టు అని పిలుస్తూ ఉంటాము. దీనినే శమీ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు లేదా శమీ వృక్షం ఇది విజయానికి ప్రతీతి. ఈ జమ్మి చెట్టుని విజయదశమి రోజున ప్రత్యేక పూజలతో మనం మన ఇంట్లోకి తెచ్చుకుంటూ ఉంటాము. ఈ జమ్మి చెట్టుని అమావాస్య రోజుల్లో కానీ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కానీ ఇంటికి తెచ్చి పెంచుకోవటం వల్ల ఇక అలాంటి ఇంట్లో ఏ పనిలో కూడా ఆటంకం కలగకుండా అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా పూర్తవుతూ ఉంటాయి. జమ్మి చెట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. జమ్మి చెట్టు అంటే మన విజయాలకి కారణమవుతుంది. అంటే జమ్మి చెట్టుని పూజించిన మనం ఏటైనా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు జమ్మి చెట్టుకి కొన్ని నీటిని పోసి జమ్మి చెట్టుని thaki జమ్మి చెట్టుని నమస్కరించుకొని మనం పాండవులని కౌరవులను తలుచుకొని విష్ణుమూర్తిని కూడా తలుచుకొని విజయం కలగాలి అని మీ పని మీద మీరు బయటికి వెళితే గనక హండ్రెడ్ పర్సెంట్ ఆ పనిలో విజయం కలుగుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో మనకు మన రాముడు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ జమ్మి చెట్టుని thaki జమ్మి చెట్టు పైన ఆయుధాలు తీసుకొని యుద్ధానికి వెళ్ళి ఎంత పెద్ద యుద్ధాన్నైనా ఎదుర్కొని తను సీతాదేవిని కాపాడుకొని లంకలోకి లంకలో నుండి సీతాదేవిని కాపాడి అయోధ్యకి తిరిగి వచ్చి పట్టాభియుక్తుడు అయ్యాడు. కాబట్టి అందుకే జమ్మి చెట్టుని మనం ఇంతగా పూజిస్తూ ఉంటాము. అంతేకాదు ఎంతోమంది రాజుల యొక్క విజయానికి కారణమయ్యింది ఈ జమ్మి చెట్టు. ఇక ప్రతి ఒక్క యుద్ధంలో గెలిచిన రాజు అప్పటి అంటే పూర్వకాలంలో యుద్ధాన్ని గెలవాలి అంటే ముందుగా జమ్మి చెట్టుని పూజించి జమ్మి ఆకులను తమతో పాటు తీసుకుని వెళ్ళి యుద్ధంలో తప్పకుండా విజయాన్ని గెలిచి అంటే విజయం సాధించి తిరిగి వచ్చినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే విజయదశమి రోజున జమ్మి చెట్టుకి అంత ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. జమ్మి చెట్టు లేకుండా విజయదశమి రోజున అసలు పూజ అంటూ చెయ్యము. ముందుగా జమ్మి చెట్టుని పూజించాకే ఇతర పూజా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. జమ్మి ఆకులను బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ఈ శమీ వృక్షం లేదా జమ్మి చెట్టుని ఉగాది రోజున కేవలం మీరు thaki వచ్చినా సరే జన్మజన్మాల దరిద్ర papalu, ఇన్ని రోజులు ఉండే శనీశ్వరుని దుష్ప్రభావాలు, గ్రహాల యొక్క దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం, అంతేకాదు మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉండటం, మనకు అన్నీ కూడా ప్రతికూలంగా జరగటం, ప్రతికూల శక్తుల ప్రభావాలు ఉండటం అన్నీ తొలగిపోయి అనుకూల శక్తులుగా అన్నీ మనకు వస్తాయి. అన్నీ కూడా అనుకున్న విధంగా మనం పూర్తి చేయగలుగుతాము. ఏ పనిలో అయినా సరే విజయం కలుగుతుంది. జమ్మి చెట్టుని thaki జమ్మి చెట్టుకి నీరుని పోసి నమస్కరించుకొని కొన్ని జమ్మి ఆకులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ పూజించి పూజ తర్వాత ఆ ఆకులను మీ బీరువాలో పెట్టుకున్నా లేదా మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఆ ఆకుని తీసుకొని మీ పర్సులో పెట్టుకొని వెళ్ళినా మంచి విజయం కలుగుతుంది. సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ధనదా దాన ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎన్నో సంపాదించే మార్గాలతో పాటు ఇక లక్ష్మీదేవి మీ వెంటే ఉండి ఒక మంచి దారిని చూపిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం అంటే ఉగాది నూతన సంవత్సరం ప్రారంభం. తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం రోజున ఏ చెట్టుని thaki రావటం వల్ల కష్టాలు తొలగిపోయి డబ్బు అనేది బాగా కలిసి వచ్చి ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయో అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.